అన్న పాయింట్ పైన ఒకసారి తెలుగుదేశం పార్టీ నాయకులు సురేందర్ నాయుడు గారు కూడా రెస్పాండ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. సురేందర్ గారు, మాకే సినిమా యాక్టర్లు అవసరం లేదు, మా స్టార్ క్యాంపెయినర్ మా చంద్రబాబు నాయుడే అన్నది గతంలో మీ పార్టీ నాయకులే లోకేష్ గారు అన్న విషయం అన్నటువంటి మాటే. సరే, ఇప్పుడు సినిమాల్లో ఉన్నటువంటి వ్యక్తి pawan kalyan janasena పార్టీ అధ్యక్షులు ఈరోజు మీతో కలవడం జరిగింది. రాజకీయాల్లో ఏమైనా మాట్లాడొచ్చు, ఎట్లాంటి అయినా జరగచ్చు. బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో pawan kalyan బలం పెరుగుతోందనుకోవాలా? pawan kalyan డిమాండ్ పెరుగుతోందనుకోవాలా? రానున్న కాలంలో తెలుగుదేశం పార్టీ ఏమైనా ఒక ఆలోచనలో పడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయా? ముద్రగడ చేరికతోటి janasena బలం పెరుగుతోందా? తెలుగుదేశం పార్టీ దీనిపైన ఎట్లాంటి రెస్పాండ్ అయ్యే అవకాశాలని? ఎన్నికల ముందు చాలా పరిణామాలు మారుతున్నాయి, ఎన్నికల తర్వాత ఏం జరగబోతోంది అన్నది కూడా ఇక్కడ చాలా లీకులు బయటకు వస్తున్నటువంటి విషయం. ఏం చెప్తారు? ఒక పద్మవ్యూహం లాగా ఏమైనా కనిపిస్తుందా?
సార్, ముందుగా మీకు inews వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక లోకానికి, అదేవిధంగా ప్యానల్లో ఉన్నటువంటి నా సాఫ్ట్వేర్లకు అందరికీ కూడా శుభ సాయంకాలం తెలియజేస్తూ, ఈరోజు మేము అభద్రతాభావంలో మేము పడాల్సిన అవసరం లే. ఎందుకంటున్నానంటే ఇప్పుడు లోకేష్ గారు ఆ రోజు ఎవరు మాకు సినీ యాక్టర్లు అవసరం లేదన్నారా, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనేసి అంటే ఆ ఒక్క పాయింట్ని పట్టుకొని ఇన్ని మాట్లాడుతూ ఉండేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా 2014లో పాదయాత్ర చేసేటప్పుడు, సుదీర్ఘ పాదయాత్ర చేసినప్పుడు కనిపించిన ప్రతి ఒక్కరికి కూడా ముద్దులు పెట్టి మీకు చెప్పని వాగ్దానాలు, చెప్పిన వాగ్దానాలు అన్నింటినీ కూడా నెరవేరుస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఎవరైతే ఆయనకు అధికారం ఇవ్వడానికి ఓట్లేశారో ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ వర్గాలన్నింటినీ కూడా ఎవరికి ముద్దులు పెట్టారో వాళ్ళందరినీ కూడా అధికారంలోకి వచ్చిన 4 సంవత్సరాల 9 నెలల కాలంలో పిడి గుద్దులు గుద్దుతా ఉన్నాడు. అంటే అది మాట తప్పడం మడవ తిప్పడం కదా. ఆ రోజు ఆయన చెప్పిన మాట కట్టుబడి ఉండాలి కదా. మీకందరికీ కూడా నేను అధికారంలోకి వచ్చిన వెంటనే అన్ని వాగ్దానాలు చేస్తానన్నాడు, మద్య నిషేధం చేస్తానన్నాడు. మద్య నిషేధం చేస్తే నేను రేపు 2024లో ఎన్నికల్లో వచ్చి ఓటు అడుగుతాను అన్నాడు. ఈరోజు మద్య నిషేధం ఎందుకు చేయలేదు? అదేవిధంగా పోలవరం కంప్లీట్ చేసి వస్తాను అన్నాడు. ఈరోజు పోలవరం కంప్లీట్ చేయలేదే, రాజధాని అక్కడే ఉంటుంది, నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నాను, చంద్రబాబు నాయుడు గారు ఇల్లు లేదు, రాజధాని లో ఆయన ఇల్లే లేదు, నేను ఇల్లు కట్టుకున్నాను, రాజధాని అక్కడే ఉంటుంది అని చెప్పాడు. ఈ రోజు రాజధాని అక్కడ లేదు, మూడు అని చెప్తున్నాడు కదా.
సురేందర్ గారు, నేను
అంటే ఎందుకు ఆ మాట చెప్తున్నాడు?
అడిగిన పాయింట్ మీరు చెప్పేది నాకు ఎందుకో అంటే మ్యాచ్ అవ్వట్లేదు. నేను అడిగింది రేపొద్దున ఇప్పుడు ముద్రగడ చేరిన తర్వాత రాజకీయ సమీకరణాలు మారబోతున్నాయి.
ఇప్పుడు
pawan kalyan ఇంతకు ముందులాగా మెతక వైఖరిలో ఉండకుండా ఈసారి ఇంకా ఎక్కువ డిమాండ్ చేసే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి.
అవును సార్,
సో రానున్న కాలంలో ఇది తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత ఇది కొంతవరకు ఇబ్బంది కలిగే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయి అనుకోవాలా?
సార్ నేను
లేదంటే గనక కాంప్రమైజ్ అయిపోయి ముందుకెళ్లే అవకాశాలు ఉంటాయా?
ఏ ఇబ్బంది
చాలా చేంజెస్ ఉంటాయి.
సార్ ఏం ఇబ్బంది లేదు. నేను ఇది ఎందుకు చెప్పానంటే ఇందాక ycp నాయకులు చెప్పిన దానికి ఆయన ఆ రోజు ఆ మాట చెప్పినాడు, ఈ రోజు ఈ మాట చెప్తున్నాడు అని దానికి నేను చెప్పా. రాజకీయాల్లో మీరు కూడా లక్ష్య వాగ్దానాలు చేశారు, ఈ రోజు లక్ష్య వాగ్దానాల్లో ఒక వాగ్దానం కూడా నెరవేర్చలేదు అని చెప్పేదానికి ఆయన చెప్పా.
Okay.
మీరు చెప్పిన పాయింట్ నేను వస్తున్నా. ఈ రోజు Mudragada Padmanabham గారు కానీ లేదంటే ఇంకెవరైనా కూడా కానీ pawan kalyan గారు, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కలిసి ముందుకు పోయే ఈ సందర్భంలో ఒకటే, మాకు జెండాలు వేరైనా అజెండా ఒకటే.
Yes.
pawan kalyan గారికి చంద్రబాబు నాయుడు గారికి జెండాలు మాత్రం వేరు, అజెండా మాత్రం మా ఇద్దరిది ఒకే ఒక అజెండా. ఈ రాష్ట్రం నుండి ఈ రాక్షస ప్రభుత్వాన్ని తరిమేయాలి, ఈ రాష్ట్ర ప్రజలకి స్వేచ్ఛా జీవితమైనటువంటి వాతావరణం ఇవ్వాలి. ఏదైతే ఈ రాష్ట్రంలో ఈ ఉన్మాద ప్రభుత్వం వచ్చిన రోజు నుండి కూడా ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ ప్రజానీకానికి స్వేచ్ఛా వాయువులు కలిగించే దానికోసం ఎవరు కలిసి వచ్చినా ఎవరిని అందరినీ కూడా కలుపుకొని తెలుగుదేశం పార్టీ ముందుకు పోతుంది. దీంట్లో ఎలాంటి భేషజాలు లేవు. తెలుగుదేశం పార్టీ రూలింగ్ లేకి వచ్చిన తర్వాత pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి నిర్ణయిస్తారు. వాళ్ళు మేము ఈరోజు వాళ్ళు అడిగిన దాన్ని మేము ప్రకటించాల్సిన అవసరం లేదు. వాళ్ళు అడిగారని చెప్పి మేము ఈరోజు ప్రకటించాల్సిన అవసరం లేదు. మా పార్టీ janasena పార్టీ కలిసి మేము ఎన్నికలకు పోతున్నాం. మాకు వాళ్ళకి రకరకాల వ్యూహాలు ఉంటాయి, మా వ్యూహాలు మాకు ఉంటాయి. మేము ఆ వ్యూహం ప్రకారం మేము ముందుకెళ్తాం, ప్రజలను మెప్పిస్తాం, ఒప్పిస్తాం. ఈ రాష్ట్రం నుండి ఈ రాక్షస ప్రభుత్వం అంతం అందించడమే మా ముందున్నటువంటి ధ్యేయం. ఆ విధంగా ముందుకు పోతాం. ఈరోజు ముద్రగడ పద్మనాభం గారు
బట్ అంటే నా పాయింట్ ఏంటంటే సుందర్ నాయుడు గారు, ఇక్కడ గతానికి ఇప్పటికీ ఎందుకు నేను మరీ మరీ చెప్తున్నా అంటే, ఒక బలమైనటువంటి సామాజిక వర్గం ఏకమవుతున్నటువంటి క్రమంలో అక్కడ డిమాండ్స్ కూడా పెరుగుతాయి, pawan kalyan కొంత ఒత్తిడి కూడా పెరుగుతుంది. ఉభయ గోదావరి లాంటి జిల్లాల్లో బలమైనటువంటి కాపు సామాజిక వర్గం ఉన్నటువంటి పరిస్థితుల్లో డిమాండ్లు ఎన్ని పెరగబోతున్నాయి, ఎన్ని సీట్లు అడగబోతున్నారు? సో ఇక్కడ గతంలో లాగా pawan kalyan కొంచెం సాఫ్ట్ కార్నర్లో ఉండే అవకాశాలు లేకుండా ఒక డిమాండెడ్ వాతావరణం మాత్రం కనిపిస్తుంది. సో దానికి కూడా తెలుగుదేశం పార్టీ సై అంటూ ముందుకెళ్తుందా? సో ఈ డిమాండ్స్ని, ఎందుకంటే ఈ డిమాండ్ వెనకాల బలమైనటువంటి నాయకత్వం కూడా ఈరోజు కనిపిస్తుంది. సో వీటికి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
సార్ ఈరోజు pawan kalyan గారు బేషరతుగా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు పలుకుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా బేషరతుగా pawan kalyan గారికి మద్దతు పలికారు. ఇద్దరు కలిసి ముందుకు పోతారు. pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి ఏ నిర్ణయం తీసుకున్నా మేము దాన్ని తూచా తప్పకుండా పాటిస్తాం. తెలుగుదేశం పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మేము ఏ విధంగా అయితే వాళ్ళిద్దరూ తీసుకునేటువంటి నిర్ణయానికి కట్టుబడి ఉంటామో అదే విధంగా pawan kalyan గారు తీసుకునే నిర్ణయానికి janasena నాయకులు కార్యకర్తలు కట్టుబడి ఉంటారు. వాళ్ళిద్దరూ నిర్ణయాలు ఫైనల్, దాంట్లో ఎలాంటి భేషజాలు లేవు, ఎవరికి ఏమి బాధ లేదు, ఎవరికి ఏం బాధ లేదు. వాళ్ళిద్దరూ తీసుకునే నిర్ణయం ఖచ్చితంగా కలిసి ముందుకు పోతాం. మీరు చూస్తా ఉన్నారు, దాదాపు ఇప్పుడు 4 నెలల నుండి janasena తెలుగుదేశం పార్టీ కలిసిన తర్వాత ఎక్కడ కూడా janasena కార్యకర్తలు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఒకే కుటుంబం లాగా, ఒకే అన్నదమ్ముల్లాగా ముందుకెళ్తున్నారు. ఇదే కంటిన్యూగా జరుగుతుంది. 10 కాలాల పాటు, 10 కాలాల పాటు janasena తెలుగుదేశం పార్టీ కలిసి ముందుకు పోతూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడుపుతారు. దేశంలోనే ఈ రాష్ట్రాన్ని నెంబర్ 1 రాష్ట్రంగా తయారు చేసే దానికి pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకున్నారు. వాళ్ళు చేసేటువంటి ప్రతి నిర్ణయాన్ని కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు స్వాగతిస్తారు.
Right, I come back to you Surender గారు, మీ దగ్గరకు వస్తాను. మీ దగ్గరకు వస్తాను. I come back to Surender గారు. బిఫోర్ that janasena నాయకులు రేగడి లక్ష్మణరావు గారు. లక్ష్మణరావు గారు, ycp మీ మన డిబేట్ స్టార్టింగ్లోనే కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. గతంలో పోటీ చేసిన